God bless you, dear.
అదే అది లేచింది, డౌన్ అయింది.
అయ్యో.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇది మా Aashrith బాబు బర్త్డే రోజు vlog అండి. ఇది 7th birthday అనమాట ఆశ్రిత్కి. ఇంకా మార్నింగ్ తలస్నానాలు చేసేసి ఇలా రెడీ అయ్యారనమాట పిల్లలు. మా శ్రేయాంశి పాపను కొంచెం స్వీట్ తినవే అన్నయ్య బర్త్డే కదా అంటే అస్సలు కాంప్రమైజ్ అవ్వదు. ఇంకా కుంకుమ బొట్టు పెట్టేసి అమ్మ అయితే ఇలాగ పిల్లలిద్దరికీ కూడా అక్షింతలు వేస్తుంది. ఇంక ఇక్కడైతే అత్త అందరి కోసం స్వీట్స్ తీసుకొచ్చి ఇస్తుందండి. ఈ vlog అయితే చాలా చాలా బాగుంటుందండి. Aashrith బాబు బర్త్డే బాగా జరిగింది. సో మొత్తం vlog అంతా చూడండి. అలాగే ఒక లైక్ ఇచ్చి చూస్తే మాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం భోజనాల్లోకి అయితే కొంచెం ట్రెడిషనల్గా పులిహార, సేమియా, ఇంకా కూర, పప్పు అన్నీ అనమాట. హాయ్ అండి, ఈరోజు మా Aashrith బాబు బర్త్డే కదా, అందుకనేసి బన్నీ చోటా భీమ్ థీమ్లో అయితే డెకరేషన్ చేద్దాం అనుకుంటుంది. భీమ్ తయారు చేసిందండి ఇంట్లో, చాలా బాగా వచ్చింది కదా, బాగున్నాడు భీమ్. వీటితో పాటు చుక్కీ కూడా ఉండాలి కదా మరి, అందుకే చుక్కీని కూడా రెడీ చేసింది. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెండు ఉంటే సరిపోదు కదా, ఇంకా మిగతా క్యారెక్టర్స్ అన్నీ కూడా ఉండాలి కదా, అందుకనేసి మేము మీషో నుండి ఒక అయితే తీసుకున్నాం అనమాట సెట్. 220 రూపీస్ ఎంతో పడినట్టుంది. ఇది క్యారెక్టర్ బ్యానర్ అనమాట. ఇది ఇందుమతి, కాలియా, డోలు, బోలు, జగ్గు, భీమ్ అన్నీ కూడా వస్తాయన్నమాట. సో తర్వాత అయితే ఇంకా మీకు హ్యాపీ బర్త్డే థీమ్ కూడా ఇచ్చారు వాళ్ళు. తర్వాత కేక్ టాపింగ్స్ ఇచ్చారు, ఇంకా హ్యాపీ బర్త్డే బ్యానర్ ఒకటి ఇచ్చారు, చాలా బాగుంది. సో ఇవన్నీ కలిపి డెకరేషన్ ఎలా వచ్చింది ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము, పదండి. ఈసారి అయితే మా Aashrith బాబుకి ఇలాగా చోటా భీమ్ థీమ్ చేద్దాం అనుకుందనమాట బన్నీ. ప్రతిసారి అన్ని థీమ్స్ అయిపోయాయి కానీ చోటా భీమ్ చేయలేదు ఇప్పటికొచ్చి. ఇంకా చోటా భీమ్ థీమ్ కోసం ఇలాగ మల్టీ కలర్ బెలూన్ ప్యాకెట్స్ అయితే ఒక 2 తీసేసుకున్నాము. ఒక్కొక్క కలర్ కూడా ఇలాగ బంచెస్ లాగా ఒక ఆర్చ్ స్ట్రిప్లోకి అయితే అరేంజ్ చేసేసుకుంటే మనకు ఆర్చ్ అయితే రెడీ అయిపోతుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇంకా అందరూ కూడా తలో చెయ్య వేసేసి అయితే ఈ బెలూన్స్ అన్నీ కూడా ఎయిర్ ఫిల్ చేసేసారు. ఇంకా మా శ్రేయాంశి పాప పెద్ద ముత్తైదులా కూర్చుని అది కూడా ఏదో హెల్ప్ చేసేస్తుంది వాళ్ళకి. మా శ్రేయాంశికి అయితే చాలా ఇంట్రెస్ట్ అండి, ఇలా ఏమైనా డెకరేషన్స్ చేస్తున్నా లేదంటే కొన్ని రెసిపీస్ ఏమైనా కుక్ చేయడమైనా అదే హెల్ప్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఈ లోపు అయితే ఇక్కడ చోటా భీమ్కి సంబంధించినవి అయితే ఆర్డర్ పెట్టాం కదండి మీషోలో. దీనికైతే 220 రూపీస్కి ఇలాగ happy birthday banner, character banner, అలాగే మధ్య మధ్యలో హ్యాంగింగ్ చేసే వాటి ఏదో పేరు వచ్చిందండి, మర్చిపోయిన పేరేంటి వాటిది. సో అవి, తర్వాత కేక్ పైన పెట్టుకునే టాపింగ్స్ కూడా వచ్చేసాయి అనమాట. ఇంకా ఈ గ్లిటర్ కర్టన్స్ అవి కూడా లాస్ట్ టైం ఉన్నవేనండి, ప్రత్యేకంగా అయితే కొనలేదు, ఇవే యూస్ చేసేస్తున్నాము. ఇంకా డెకరేషన్ అయిపోయిన తర్వాత అయితే వంట చేయాలండి. అదే నైట్ డిన్నర్ కోసం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. బిర్యానీ అండ్ మష్రూమ్స్, అలాగే మిల్ మేకర్, తర్వాత ఆలు వేసేసి 3 వేసేసి కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నారు. యాక్చువల్గా అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశారండి. మ్యాక్సిమం ఈ కట్ చేయడాలు అవి ఉంటాయి కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అని అన్నీ కూడా రెడీ చేసి పెట్టేశారు.
ఇంకా బిర్యానీ చేయడం, కర్రీ చేయడం కూడా ఉంది. కర్రీ కూడా గ్రేవీ అంతా ప్రిపేర్ చేసి పెట్టేశారండి. ఆ తర్వాత డెకరేషన్లోకి అయితే వచ్చామన్నమాట. చూడండి, ఈ డెకరేషన్ అయిపోయిన తర్వాత బిర్యానీ ఎలా చేశాను. ఆ బిర్యానీ అయితే మొత్తం వాళ్ళంతా చేసి ఇచ్చారు. ఇంకా చేసింది అయితే నేనే అండి. ఎలా చేశాను ఏంటనేది షేర్ చేస్తాను చూడండి, ఓకేనా. ఇంక ఇక్కడ ఆర్చ్ పెట్టేస్తున్నామండి. సో వాళ్ళు అన్నారనమాట, అంతా అయిపోయాక వచ్చి చేస్తావా, మేము ఎవరో ఒకరిని చేస్తాం కదా అనేసి అన్నారు. బట్ మీరు వీడియో తీయరు కదా, నేను చేస్తానులే ఈసారి అని చెప్పేసి నేనే చేసేసాను. అసలు ఆర్చ్ పెట్టగానే లుక్కే మారిపోతుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. అందులోని మల్టీ కలర్స్వి చాలా బాగున్నాయండి. ప్రతిసారి మేము షైనింగ్ బెలూన్స్ తీసుకొచ్చే వాళ్ళము, అవేమో అవి ఊదగానే మనకి లైట్ షేడ్ వచ్చేసేవి అనమాట. ఈసారి నార్మల్ బెలూన్స్ తీసుకున్నాము, డార్క్గా బాగున్నాయండి. ఇంకా అసలు ఆర్చ్ ఎలా సెట్ చేస్తే బాగుంటుంది, యూ షేప్లో సెట్ చేస్తే బాగుంటుందా, ఇలా స్క్వేర్ లాగా సెట్ చేస్తే బాగుంటుందా ఏంటి అని మొత్తం అయితే మాట్లాడుకుని మేమైతే చేస్తున్నాం అనమాట. ఫైనలీ ఆర్చ్ అయితే ఇలా సెట్ చేసేసామండి. ఇంకా దీనిపైన చోటా భీమ్కి సంబంధించిన పెట్టేస్తే సరిపోతుంది. ఇందులో బన్నీ చేసింది కదండి హ్యాండ్ మేడ్వి, అవైతే స్పెషల్ అని చెప్పుకోవాలి కొన్ని, ఎందుకంటే అది ఎంతో ప్రేమతో Aashrith కోసం అయితే చేసింది కదా. ఫస్ట్ అయితే మాత్రం ఇలా మీషో నుండి తీసిన బ్యానర్స్ అవి, తీసుకున్న బ్యానర్స్ అవి కూడా పెట్టేస్తున్నామండి. ఎప్పుడో నేను చిన్నప్పటి నుండి చూస్తున్నానండి ఈ చోటా భీమ్ అయితే, ఇంకా ఇప్పుడు పిల్లలకు కూడా వస్తూనే ఉంది. బట్ మా పిల్లలైతే ఎక్కువగా దీన్ని ఏం చూడరండి చోటా భీమ్ని. ఈ మధ్యన మా Aashrith గడికి స్పైడర్ మ్యాన్లు, బ్యాట్ మ్యాన్లు ఇవే బాగా నచ్చుతున్నాయి. మా శ్రీయాన్షి పాప ఏమో తుని పిచ్చుక చూస్తుంది, ఇంకా కొన్ని దయ్యం కథలు చూస్తుంది అప్పుడప్పుడు. ఇంకా నేను కూడా ఇప్పటికీ బొమ్మలు చూస్తానండి, నాకు చాలా ఇష్టము, కథలు చూస్తాను, స్టోరీస్ యూట్యూబ్లో. ఇంక ఇక్కడైతే హ్యాపీ బర్త్డే బ్యానర్ కూడా పెట్టేస్తున్నారు. ఇంకా ఇది కూడా అయిపోయిన తర్వాత ఫైనల్గా బన్నీ చేసిన బొమ్మలు కూడా ఇక్కడైతే టేప్ పెట్టేసి అంటించేస్తుందండి. ఇవి బన్నీ అయితే ఎలా చేసింది అనేది, అది బన్నీ ఒక ఛానల్ పెడదాం అనుకుంటుందండి, ఇంకా పెట్టలేదు. ఒకవేళ పెడితే మొత్తం వీడియోస్ అన్నీ అందులో పెడుతుంది. సో ఒకవేళ బన్నీ ఛానల్ నేమ్ ఏంటి, బన్నీకి ఛానల్ ఉందా అని కొంతమంది కామెంట్ చేసేవారు ఇది వరకు. దానికైతే లేదండి ఛానల్ ఏమి. సో ఏమైనా పెడితే స్టార్ట్ చేస్తే మీకైతే నేను చెప్తాను. ఇంకా ఇటు భీము అటు చుట్కి ఇద్దరు కూడా తయారైపోయారు కదా. సో ఇంకా 7 నెంబర్ కూడా ఇక్కడ బెలూన్ ఉంది కదా, ఇది కూడా ఊదేస్తున్నా అనమాట. ఊదేసేసి ఇంకా మధ్యలో 7 అని పెట్టేస్తే మొత్తం డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇది పెట్టేశాక డెకరేషన్ ఓవరాల్ లుక్ చూపిస్తున్నా చూడండి. పైన అయితే Aashrith అని చెప్పి సింపుల్గా అలా రాసిందనమాట ఒక పేపర్ పైన అయితే. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి ఈ చోటా భీమ్ డెకరేషన్. నాకైతే మాత్రం చాలా చాలా నచ్చింది, పిల్లలకి అందరికీ కూడా బాగా నచ్చింది. సో ఉన్న దాంట్లో అయితే మంచిగా ఇలా అయితే డెకరేషన్ చేసిందనమాట. ఇవన్నీ ఈ హ్యాంగింగ్స్ అవి కూడా ఏంటంటే చుట్టుపక్కల తగిలించేసాము. ఇంకా ఇప్పుడైతే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నా అండి. పదండి నేను ఎలా చేశాను ఏంటనేది చూపిస్తాను. పాపం అన్ని ప్రిపరేషన్స్ వాళ్ళే చేశారండి, జస్ట్ ఇందులో వేసి వండడం మాత్రమే నేను చేశాను అనమాట బిర్యానీ. ఇంకా మసాలా ఐటమ్స్ అయితే అటు ఇటు అందరూ హెల్ప్ చేశారండి. అందరూ కట్ చేయడం, మా అత్త వాళ్ళు కానివ్వండి, మా అత్త వాళ్ళు, పిన్ని వాళ్ళు, ఇంకా మా నాన్నగారు అందరూ చిన్న చిన్న హెల్ప్స్ అయితే పిల్లలకి చేయడం కానీ అన్నీ చేశారనమాట. సరదాగా ఆ రోజు చాలా హ్యాపీగా గడిచిపోయింది.
పాపం అమ్మమ్మ ఏమో మార్నింగ్ వంట కోసం అమ్మ చేసుకుంటుంటే హెల్ప్ చేద్దామని వంకాయలు తరుగుదాం అనుకుని అమ్మమ్మకి అయితే వేలు కూడా కోసుకుపోయింది అనమాట. సో అలా ఇంకా అందరం కలిసి చాలా హ్యాపీగా గడిపాము ఆ రోజంతా కూడా. ఇంకా ఇందులో అయితే ఆయిల్ నెయ్యి వేసుకుని దాంట్లో మసాలా ఐటమ్స్ వేసేసుకుని ఆనియన్స్ మిర్చి సన్నగా స్లైసెస్ చేసి వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మంచిగా ఇదంతా కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుని ఇంకా బంగాళదుంపలు మిగతా కూర ముక్కలు ఉంటాయి కదా అవి వేసేసుకోవడమే. ఇక్కడ ఒక్కొక్క దాంట్లో కూడా దగ్గర దగ్గర కేజీ పావు వరకు అయితే రెండిట్లో కుక్ చేస్తున్నామండి మేము. ఒక దాంట్లో అయితే మొత్తం ముద్ద ముద్దలాగా అయిపోతుంది అండ్ సరిపోదు, ఉడకదు కూడా. అందుకనేసి ఒక కనీసం 2.25 నుంచి 2.5 కేజీల మధ్యలో అయితే వండుతున్నాము. దానికోసం 2 కుక్కర్లు అయితే పెద్ద పెద్దవి తీసుకుని పెట్టుకున్నాము. నిజానికి నేను చేస్తున్నాను కానీ మొత్తం నా స్టైల్లో అయితే చెయ్యట్లేదండి. ఎందుకంటే మా నాన్నగారు ఆ బన్నీ అక్కడే నుంచుని ఉంటారనమాట. అలా వద్దు ఇలానే చెయ్యని చెప్పేసి వాళ్ళు, నేనైతే దమ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి అన్న, వెజ్ దమ్ బిర్యానీ. బట్ వాళ్ళు ఏంటంటే వద్దు ఇంత రైస్ మీద అంత పెద్ద గిన్నె లేదు, మాడిపోతుంది అడుగంటేస్తుంది అన్నారు. నిజానికి అదొక పెద్ద ప్రాసెస్ అండి. అన్నీ ఇందులో వేసేసుకుని మనం వాటర్ వేసి ఉడికించేసుకుంటే అయిపోతుంది కదా. సో ఇంకా అందుకనేసి వాళ్ళు పద్ధతిలోనే వెళ్ళిపోదాం అనేసి అలాగే చేసేస్తున్నాను. జస్ట్ ఇంకా ఈ ఆలు మనకి బఠానీ ఇవన్నీ ఫ్రై అయిపోతాయి కదండి, క్యారెట్ కానీ అన్ని వెజిటేబుల్స్ అప్పుడు వేసేసుకోవచ్చు. మనం ఏం వేసుకోవాలనుకుంటున్నాం ఆ వెజిటేబుల్స్ వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసిన తర్వాత దాంట్లో మసాలాలు అన్నీ వేసుకోవాలి. మేము బిర్యానీ చేసినప్పుడు ఎక్కువగా ఎప్పుడు కూడా ఆచి బిర్యానీ మసాలా యూస్ చేస్తామండి, మాకు అది నచ్చుతుంది అనమాట టేస్ట్. ఇంకా తర్వాత అయితే ఇక్కడ కొంచెం మిరియాల పొడి ధనియాల పొడి కూడా వేసేసుకున్నాము. సో అన్నిట్లో కూడా సమానంగా యాడ్ చేసేసుకుని మంచిగా ఇంకా ఫ్రై అయితే చేసేసుకుంటున్నాం అనమాట ఇవి ఒకసారి. తర్వాత దీంట్లోకి కొంచెం కస్తూరి మేతి ఉంటుంది కదండి, దాన్ని కూడా రెండిట్లో కూడా యాడ్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే వాటర్ వేసేస్తున్నాను. నేనైతే మాత్రం ఎక్కువగా రైస్ వేసి ఆ మసాలాలు పట్టాక వాటర్ వేస్తాను అనమాట. నాకు ఎప్పటి నుంచో అలా అలవాటు అయిపోయింది, అలానే చేస్తూ ఉన్నాను. బన్నీ అయితే ముందు వాటర్ వేసే వాటర్ వేసే అంది. సర్లే ఎక్కువ క్వాంటిటీ కదా మళ్ళీ ఎందుకు వచ్చిందిలే రైస్ విరిగిపోద్దేమో అని చెప్పేసి ముందు వాటర్ వేసేసి తర్వాత సాల్ట్ యాడ్ చేసేసుకుని ఇంకా ఇది మసిలిన తర్వాత దీంట్లో వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టిన కొత్తిమీర పుదీనా కూడా ఇందులో కొంచెం ఎక్కువ ఎక్కువగా వేసుకోవాలి క్వాంటిటీస్, టేస్ట్ బాగుంటుంది. సో ఇందులో కూడా వేసేసానండి. ఇంకా తర్వాత రైస్ కూడా కడిగేసేసి సపరేట్గా పెట్టుకున్న రైస్ ఉన్నాయి రెండింటికి కూడా వేటి కొలతలు ఏ కుక్కర్ కొలతలు ఆ కుక్కర్కేనండి. ఇది ఎలా చేస్తున్నామో సేమ్ అది కూడా అలానే ఎట్ ఏ టైం అయిపోతాయి. రైస్ వేసేసి ఇంకా మూత పెట్టేశాను. పెట్టేసేసరికి ఈలోపు మా పిల్లలకైతే స్నానాలు చేయించారు. వీళ్ళైతే ఇంకా డ్రెస్ వేసేసుకున్నారనమాట. మా శ్రీయాన్షికి అయితే అది కూడా నా క్లిప్ పెట్టేసి పౌడర్ వేసి చూపిస్తున్నా, సింపుల్గా రెడీ అయింది. సో Aashrith బాబు బర్త్డేకి మా శ్రీయాన్షి పాప కొనుక్కున్న డ్రెస్ అనమాట. మార్నింగ్ వేసుకున్న డ్రెస్ వచ్చేసి అమ్మ కొనిచ్చిందండి.
ఇంకా ఇప్పుడు ఈవినింగ్ పార్టీ టైంలో వేసుకునే డ్రెస్సెస్ వచ్చేసి మేము కొన్నవైతే వేసామన్నమాట. ఆ శ్రీయాంశి పాపకి ఈ టైప్ డ్రెస్సులు అయితే బాగుంటున్నాయి అనిపిస్తుందండి నాకు ఈ మధ్యన. మరి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మొన్న మ్యారేజ్ డేకి వేసుకున్న డ్రెస్ కూడా చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా మా Aashrith కూడా ఇలాగైతే రెడీ అయిపోయాడండి. మా Aashrith ఇక్కడ అలిగాడండి, నాకు సర్ప్రైజ్గా ఏదైనా గిఫ్ట్ కావాలి అని చెప్పేసి అలిగాడు అనమాట. అమ్మ వాడు సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటున్నాడు కదా, మనం ఏం సర్ప్రైజ్ చేసినట్టు చేయట్లేదు కదా అనేసి చిన్న కారు వాడికి శ్రేయాంశి పాపకి ఇలాగ స్లేట్ టైప్ ఉంటుంది కదండి, మ్యాజిక్ స్లేట్, అది తీసుకొచ్చింది అనమాట. ఇలా గిఫ్ట్ ప్యాకింగ్ చేయించి తీసుకొచ్చింది వాళ్ళ కోసం అని చెప్పి. సో ఇక్కడ చూడండి ఎలా రియాక్ట్ అవుతున్నాడో, అసలు ఫుల్ ఎగ్జైట్ అయిపోతూ ఓపెన్ చేస్తున్నాడు అనమాట. దీని లోపల కారు బొమ్మ ఉంది. పిల్లలకి అంతే కదండి, మనం ఎంత ఖర్చు పెట్టి ఏం చేసినా వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళకి అది నచ్చదు కూడా, అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వదు కూడా. ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు చూస్తే మాత్రం ఓ ఎగ్జైట్ అయిపోతారు, ఏం పిల్లలో ఏంటో. ఇంకా సైకిల్ కొని ఇంతలా బర్త్డే చేసి ఇంత బట్టలు అవి కొన్నా సరే వాళ్ళకి ఎక్కట్లేదు. అమ్మ కూడా బట్టలు తీసుకుంటున్నాను కదరా అంటే వాడికి ఈ బొమ్మలే సర్ప్రైజ్ అనుకుని ఫీల్ అవుతున్నాడు అనమాట వాడు. ఇంకా ఇక్కడైతే శ్రీయాంశి పాప అప్పుడే రాసుకుంటుంది అనమాట, ఈ మ్యాజిక్ స్లేట్తో మీద బొమ్మలు కూడా వేసుకుంటుంది. ఏం బొమ్మలో కదండి నిజానికి. ఇంకా ఈ బొమ్మ అయితే మాత్రం మా పిన్ని తీసుకొచ్చి ఇచ్చిందండి మా Aashrith బాబుకి. మనకేమో బొమ్మలు చూస్తుంటే ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది, వాళ్ళకేమో అవే నచ్చుతాయి, అదేంటో కానీ ఎన్ని బొమ్మలు ఉన్నా సరే. ఇంకా తర్వాత అయితే నేను మా హస్బెండ్ కేక్ తీసుకోవడానికి అని చెప్పేసి వెళ్ళామండి. ఇదిగోండి కేక్ అయితే ఇలా వెనీలా కేక్ అయితే తీసుకున్నాము. కొంచెం ప్లెయిన్గా కనిపించే కేక్స్ ఏమైనా ఉంటే బాగున్నట్టుగా చూశాను అనమాట నేను. అన్నిటి మీద ఇలాంటివి పెట్టేస్తారు, ఇంకా ఇది కొంచెం సింపుల్గానే ఉందని చెప్పి తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఇవి చోటా భీమ్ పెట్టుకోవాలి కదా. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మా శ్రేయాంశి పాప గారు అయితే ఇలాగా ఫోటోషూట్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడైతే నేను తీసుకొచ్చిన కేక్ని అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో దీనిపైన ఇప్పుడు ఈ చోటా భీమ్వి టాపింగ్స్ ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. పిల్లల బర్త్డే అంటే చాలు రోజంతా హడావిడి హడావిడిగా గడిచిపోతుందండి, మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా. ఇంకా ఇవన్నీ కూడా ఇలా కేక్ పైన అయితే ఇలా గుచ్చేసుకుంటున్నానండి. ఇందుమతి, జగ్గు, చోటా భీము వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం అందరూ అనమాట. కాలియా, చుక్కి, డోలు, బోలు, రాజు వీళ్ళందరూ. ఇంకా ఫైనల్గా కేక్ అయితే మాత్రం ఇలా ఉందండి. అప్పటి నుంచో చూస్తున్నాను కదా, చూశాను కదా చిన్నప్పుడు ఈ చోటా భీము, ఇంకా నాకు కూడా ఇవన్నీ బాగా తెలుసు అనమాట. ఇంకా నాడీ కూడా చూసేదాన్ని నేను అప్పట్లో, ఆజ్ వరల్డ్ చూసేదాన్ని, చాలా ప్రోగ్రామ్స్ చూసేదాన్ని చిన్నప్పుడు. తర్వాత అయితే ఇదిగోండి పిల్లలకైతే ఇంకా కేక్ కట్ చేయించే ముందు ఇలాగ సరదాగా పిక్స్ తీసుకుంటే కేక్తో పాటు అందరూ బాగుంటుంది కదా అని చెప్పేసి వన్ బై వన్ అయితే పిక్స్ అయితే తీసుకున్నారు.
Dear, may God bless you dear. May God bless you dear Aashrith. Happy birthday to you.
Happy birthday to cut చేయించండి చేత.
Happy birthday, Happy birthday.
super.
చెల్లి కూడా పెడుతుంది.
నువ్వు పెట్టరా చెల్లికి? నువ్వు పెట్టు, చెల్లికి పెట్టు, చెల్లికి పెట్టు.
ఇంకా అలాగా చక్కగా కేక్ కట్ చేసేసాడండి. ఇంకా Aashrith బాబు అయితే మా అందరికీ కూడా పెట్టాడు. శ్రీయాంశి బాబు అయితే తిన్నాను ఓవరాక్షన్ చేసిందండి. పాపం వాడు కష్టపడి ఇంత ప్రేమగా పెడుతుంటే కేక్స్ తినదు కదా అందుకనేసి. ఇంకా తర్వాత వన్ బై వన్ అందరూ కూడా వచ్చి పెట్టారండి. ఇంకా అత్తయ్య గారు, అమ్మ వాళ్ళు, ఇంకా వదిన గారు వాళ్ళు, అత్త వాళ్ళు, పిన్ని వాళ్ళు, అమ్మమ్మ అందరూ కూడా అనమాట. ఇంకా ఈయన వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ మేనత్త గారు వాళ్ళ అబ్బాయి అండి. మా హస్బెండ్కి అయితే బావగారు అవుతారు. ఇంకా వీళ్ళు వచ్చేసి ఇదిగోండి వదిన గారు వాళ్ళు, మీకు తెలిసిందే కదా. నిజానికి వీళ్ళందరూ వచ్చి వన్ బై వన్ పెడుతూ ఉంటే ఇక్కడ పక్కన కూర్చున్నట్టు అయిపోయిందండి మేము. నిజానికి మేము లేచి పక్కకి వెళ్తే వాళ్ళు కూర్చుంటే బాగుండే, కానీ మా పిల్లలేమో ఆ సోఫాలోంచి లేచిపోయి అటు ఇటు తిరగడం పరిగెట్టడం చేస్తున్నారనమాట. అందుకనేసి ఇంకా అందరూ పెట్టే వరకు కూర్చుంటే బెటర్ అని మేమైతే కూర్చున్నాము. ఇంకా అమ్మమ్మ కూడా వచ్చేసి అయితే పెడుతుందండి ఇక్కడ. ఇంకా ఈ ఏప్రిల్ మే నెలలంతా ఫుల్ హడావిడి హడావిడిగా గడిచిందండి మాకు ఈ సెలవులన్నీ కూడా. ఇంక ఇక్కడ అత్త అండ్ మా పిన్ని అనమాట. ఇక్కడ కేక్ దగ్గర ఉన్నదైతే మా పిన్ని, అటుపక్క నుంచి ఉన్నదైతే అత్త అవుతుందండి. మీకు ఆల్రెడీ మొన్న అలేఖ్య ఫంక్షన్ వీడియో పెట్టాను కదా. సో ఇంక పిల్లలకైతే పట్టుమని 10 రోజులు ఉన్నాయన్నమాట సెలవులు. ఇంకా వీళ్ళు వచ్చేసి ఏంటంటే అలేఖ్య వైషు అండి, అత్త వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరూ కూడా. ఇంకా నా పక్కన కూర్చున్నాడైతే కార్తీక్, వదిన గారు వాళ్ళ అబ్బాయి. ఇంకా వీళ్ళిద్దరూ వచ్చేసి ఏంటంటే ఒకళ్ళు లలిత మా పిన్ని వాళ్ళ అమ్మాయి, ఇంకోటి తెలిసిందే బన్నీ. టమాటో మన వీడియోస్లో కనిపిస్తూనే ఉంటుంది కదా, బన్నీ గురించి ఏం పరిచయం చేయక్కర్లేదులేండి, అయినా సరే నార్మల్గా చేస్తున్నా ఫీల్ అవుతుంది కదా మళ్ళీ. ఇంక ఇక్కడైతే మాత్రం కొన్ని పిక్స్ తీసుకున్నామండి తర్వాత. ఇంకా తర్వాత వచ్చేసి Aashrith బాబుకి అయితే అలా దేవుడికి ముందు హారతి చూపించేసి ఇంకా మా Aashrith బాబుకి అయితే హారతి చూపించేసామన్నమాట లాస్ట్లో. తర్వాత ఏముంది, ఇంక అందరికీ కూడా డిన్నర్ పెట్టేసేయడమే. చెప్పాను కదా. ఇంకా ఈరోజు అయితే ఇదిగోండి బిర్యానీ అయితే ఇలా వచ్చిందనమాట. ఇందాక చేసింది బాగుంది. అత్త అయితే పక్కన థమ్స్అప్ పోసేస్తుంది అందరికీ గ్లాసెస్లో. తర్వాత కేక్, ఇంకా చెప్పాను కదా మష్రూము, మిల్ మేకర్, ఆలు కలిపేసిన కర్రీ అనమాట, గ్రేవీ కర్రీ, కేక్ అండ్ పాయసం. సో ఇవన్నీ కూడా ఇంకా వన్ బై వన్ అందరికీ కూడా పెట్టేసి ఇలాగైతే ఇచ్చేస్తున్నారు. ఇలా జరిగిందండి మా Aashrith birthday. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మా ఆశ్రిత్ని చాలామంది విష్ చేశారండి. Thank you very much అండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా చెప్పాలంటే కొంతమంది Aashrith బాబు బర్త్డే ముందే, ఇంకా 4-5 డేస్ ముందే Aashrith బాబు బర్త్డేకి ఇంకా 5 డేస్ ఉంది అలా అని చెప్పి కూడా చేశారండి. నాకు కామెంట్స్ అవి చేయడం, మెసేజెస్ పెట్టడం ఇన్స్టాలో, చాలా thanks అండి. ఒక్కొక్కసారి సోషల్ మీడియా మనకి నెగిటివ్ మాత్రమే ఇచ్చిందా అని ఆలోచించుకుంటే తెలుస్తుందండి అసలు ఏమి ఇచ్చింది అనేది. నిజమైన సబ్స్క్రైబర్స్ని ఇచ్చింది, ఒక ఫ్యామిలీ లాంటి మెంబర్స్ని చాలా మందినే ఇచ్చిందండి సోషల్ మీడియా. చాలా థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతున్నాను నేను. మరి ఉంటాను, మరి ఈ vlog ఇక్కడితో ఆపేస్తున్నా. Bye bye, see you in the next vlog, take care.